హాయ్ అండి, అందరికీ నమస్కారం. Telangana రాష్ట్రంలో రేషన్ కార్డుదారులందరికీ ముఖ్యమైన అలర్ట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే ఈ నెల ఐదున రేషన్ షాపులు అయితే బంద్ చేయనున్నారు. అయితే ఈ రేషన్ షాపులు ఎందుకు బంద్ చేయనున్నారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల ఐదు తారీఖున రేషన్ డీలర్ల బంద్. Telangana రాష్ట్రంలో ఐదు నెలల కమిషన్ డబ్బులు చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రాష్ట్ర డీలర్ల సంక్షేమ సంఘం ఈ నెల ఐదు తారీఖున బంద్కు పిలుపునివ్వడం జరిగింది. గత ఐదు నెలలుగా డీలర్లు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపింది డీలర్ల సంఘం. మరోవైపు ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం గౌరవ వేతనం ఐదు వేలు, కమిషన్ మూడు వందలు పెంచాలని డీలర్లు అయితే డిమాండ్ చేస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ నెల ఐదు తారీఖునైతే రేషన్ షాపులు అయితే బంద్ చేయనున్నారు. అంటే రేషన్ అయితే ఇవ్వరన్నమాట. సో ఎవరైనా రేషన్ తీసుకోవాలంటే ఈ రోజు అయితే తీసుకోండి. రేపైతే రే రేషన్ షాపులు అయితే బంద్ ఉన్నాయి కాబట్టి రేపు రేషన్ అయితే ఇవ్వరు. మళ్ళీ ఎల్లుండి నుంచి రేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది.